Pushpa two release వచ్చేసరికి రేపు
ఏం పర్లేదు, వస్తేనే మంచిది. ఎందుకంటే అది ఓకే పర్లేదు, ఇంత పెద్ద లేట్ ఏం కాదు, చాలా దూరం అయినా కానీ ఇబ్బంది. Allu Arjun అభిమానులు కూడా ఇప్పుడు ఆ అభిమానులు కాదంటే ఆర్మీ లాగా తయారయ్యారు ఒకరు. మళ్ళీ యుద్ధానికి దిగిరంటే Sukumar ని ఇంకా నలిపడేస్తారు. సరే Sukumar, మీరు అనుకున్న టైంకి సినిమాలు విడుదల చేస్తే హ్యాపీగా ఆ తర్వాత మీరు రెస్ట్ తీసేసుకోవచ్చు. తీసుకొని Pushpa two మాత్రం రావాలి ఖచ్చితంగా, వస్తేనే మంచి, లేట్ చేయొద్దు. ఎందుకంటే ఒక రేంజ్లో ఉంది ఇప్పుడు Pushpa one, Pushpa two peak ఎట్లా ఉందంటే గ్రాఫ్ పెరుగుతూనే పోతుంది తప్ప గ్రాఫ్ ఎక్కడ తగ్గట్లేదు. దాన్ని మీరు లేట్ చేసిన కొద్దీ గ్రాఫ్ అనేది మళ్ళీ డౌన్ అవుతుంది. Pushpa two రావాలి రావాలి రావాలి.
అప్డేట్స్ ఇవ్వట్లేదని ఫ్యాన్స్ చాలా సీరియస్ ఉన్నారు.
బా బా బాగా బాధలో ఉన్నారు. మళ్ళీ రీసెంట్గా రష్మి కానీ బ్యాన్ చేస్తున్నారట కర్ణాటకలో. ఇదొక మైనస్ అయిందంటే ఇంకా ఒక్కొక్కటికి పిచ్చి ఎక్కుద్ది, ఆగం ఆగం అవుతారు, ట్రోలింగ్ వాళ్ళంతా వాళ్ళే చేయాల్సి వస్తుంది. సో దయచేసి ఈ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ చేసుకోండి, మాట్లాడుకోండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పటికే Pushpa వన్ వచ్చేసింది, రికార్డులు బద్దలు కొట్టింది, అఫ్కోర్స్ ఇంకా నడుస్తూనే ఉంది. ఇంకా ఆ ధ్యాసల నుంచి ఎవరు మరలే, కానీ లేట్ అయినా కొద్దీ ఇంకా ఇబ్బంది. ఎందుకంటే తర్వాత చాలా ఉన్నాయి సినిమాలు. ఇప్పటికే చాలా బాధలో ఉన్నారు, ఇంత లేటు ఇంత లేటు ఇంత లేదు, ఒక అప్డేట్ లేదు, ఒక అప్డేట్ చేయండి బాబు, ఒక పోస్టర్ ఇచ్చేయండి, ఒక రికార్డు బద్దలు కొట్టుద్ది. Pushpa వన్ నుండి మించిన కలెక్షన్లు వస్తాయి. దయచేసి అప్డేట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.